Hello friends, welcome to Chittamma కథలు. నేను ఈరోజు ఒక స్టోరీ చెప్తున్నాను. ఆ స్టోరీ పేరేంటంటే కష్టానికి ఫలితం. ఒక మ్యాంగో ఉండేది. ఆ మ్యాంగో పిక్నిక్ వెళ్దాం అనుకుంది. మ్యాంగో పిక్నిక్ వెళ్తుంటే యాపిల్ కనిపించింది. యాపిల్ని కూడా తీసుకెళ్దామని, యాపిల్ యాపిల్ నువ్వు నాతో పాటు వస్తావా అని చెప్పింది. యాపిల్ కూడా సరే నేను వస్తాను అని చెప్పింది. వాళ్ళిద్దరు వెళ్తున్నప్పుడు ద్రాక్ష కనిపించింది. ద్రాక్ష ద్రాక్ష నువ్వు కూడా వస్తావా పిక్నిక్కి అని చెప్పింది. ద్రాక్ష నేను కూడా వెళ్దాం అనుకున్నాను, మీరు కూడా వెళ్తున్నారు కాబట్టి నేను కూడా మీతో పాటు వస్తాను అని చెప్పింది. వాళ్ళు ముగ్గురు వెళ్తుంటే ఒక జామ పండు కనిపించింది. జాంపండు జాంపండు నువ్వు కూడా వస్తావా పిక్నిక్కి అని చెప్పింది. జామ కూడా వస్తానని చెప్పింది. వాళ్ళ నలుగురు వెళ్తున్నప్పుడు ఒక వాటర్ మిలన్ కనిపించింది. వాటర్ మిలన్ వాటర్ మిలన్ నువ్వు కూడా వస్తావా పిక్నిక్కి అని చెప్పింది. సరే నేను కూడా వస్తాను అని చెప్పింది. వాళ్ళ ఐదుగురికి వెళ్తున్నప్పుడు ఒక దారి లేకుండా మధ్యలో ఏం లేకుండా కనిపించింది. అప్పుడు ఇది మనం ఎట్లా దాటుతాం అని వాళ్ళందరూ ఆలోచించారు. అప్పుడు మ్యాంగోకి ఒక ఐడియా వచ్చింది. మనం వంతెన కడితే అందరూ వెళ్ళొచ్చు, ఎవరన్నా ఇది దాటుతాం అనుకుంటే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు అని చెప్పింది. మ్యాంగో చెప్పినట్టు కొంతమంది కట్టెలు కొడుతురు, ఇంకొంతమంది చెక్కల్ని పేరుస్తూ సూదిలు కొడుతుర్రు. ఇంకా ఆ వంతెనని మొత్తం కంప్లీట్ చేశారు. అప్పుడు జామ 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 నువ్వు వెళ్తావా? అప్పుడు నువ్వు వెళ్తే అందరూ వెళ్ళొచ్చు అని చెప్పింది. జామ వెళ్ళింది. అది ఇరిగే లోపలే జామ ఉరుక్కుంటూ వచ్చేసింది. మళ్ళీ అయ్యయ్యో ఈ వంతెన కూలిపోయిందే, మళ్ళా కడదాం అని అందరూ అనుకున్నారు. మళ్ళా కట్టారు. ఈసారి కాస్త గట్టిగా కట్టారు.
మ్యాంగో అనింది, ఇప్పుడు ఎవరు దాటుతారు ఈ వంతెన్ని అని చెప్పింది. వాటర్ మిలన్ చెప్పింది, నేను దాటుతాను, కారణం ఏంటంటే నేను అందరికన్నా బరువుగా ఉంటాను, నన్ను ఈ వంతెన ముయ్యగలిగితే మీ అందరినీ ముయ్యగలుగుతాను అన్న అర్థం అని చెప్పింది. వాటర్ మిలన్ వెళ్ళింది, మళ్ళీ కూలిపోయింది వంతెన. మళ్ళీ అందరూ బాధపడారు. మ్యాంగో ఏం చెప్పింది? కష్టపడదాం, ఇంకొకసారి కడదాం అని చెప్పింది. ఈసారి చాలా గట్టిగా ఐరన్ రాడ్తోని కట్టారు. ఇంకా వాటర్ మిలన్ మళ్ళీ వెళ్తే అది అస్సలు కూలిపోలేదు. ఇంకా అందరూ హ్యాపీగా వెళ్ళిపోయారు. దీని అర్థం ఏంటంటే మనము బాధపడద్దు, ఇంకా ఇంకా ట్రై చేస్తూనే ఉండాలి. అప్పుడు కష్టానికి ఫలితం వస్తుంది. బాయ్.